హాయ్, హలో, నమస్తే. నేను మీ host Akshara Vihari. Welcome back to Jyothi Matrimony. ఈ రోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా. ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్ చూసేద్దాం రండి. కానీ ఒక్క చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూడబోయే ఈ వీడియో మీరు మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, అలాగే మీకు తెలిసిన వారికి ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ మ్యాచ్ డీటెయిల్స్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు. అయితే ఇక ఈ రోజు బ్రాహ్మణ వైష్ణవ కమ్యూనిటీ నుంచి అబ్బాయి కోసం వారి పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబ సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం జ్యోతి మ్యాట్రిమోనీ సొంతం. అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఎప్పుడూ నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంటుంది. ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు శశిధర్, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇక date of birth nineteen ninety four February twenty third. Income tax డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నాడు. సొంత ఊరు విజయనగరం, ఉద్యోగం వచ్చేసి వైజాగ్లో. సంవత్సరానికి ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్తో ఉన్నాడు. తండ్రి గవర్నమెంట్ జాబ్ చేస్తూ రిటైర్ అయ్యారు. శశిధర్కు తమ్ముడు ఉన్నారు. ఇద్దరి పేరు మీద ల్యాండ్స్ ఉన్నాయి. విజయనగరంలో సొంతిల్లు కూడా ఉంది. బ్రాహ్మణ శ్రీ వైష్ణవ కమ్యూనిటీలో చదువుకున్న అమ్మాయిని కోడలుగా కావాలనుకుంటున్నారు. అయితే అమ్మాయి కూడా జాబ్ చేస్తే మంచిది అనుకుంటున్నారు. అమ్మాయి అబ్బాయి కంటే ఫోర్ ఇయర్స్ డిఫరెన్స్ ఉంటే చాలంటున్నారు. ఇంకా అంతకంటే ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉండొద్దు అంటున్నారు. జాతకాల పట్టింపు అయితే లేవు. సో చూశారు కదా శశిధర్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని నేరుగా కలిసి పూర్తి వివరాలు తెలుసుకోండి.